నా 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 నిందనా నా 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 మొత్తం అన్ని థియేటర్లు పెడతారు ఫ్యాన్షన్ త్రివేణి మనం మాట్లాడుదాం నానా ఫామో ఓకే చేశారా నా వాళ్ళ అంటే మనం ఏం లేదు వాళ్ళే మాట్లాడుకున్నారు నా వాడ మనమార మాట్లాడునేదైతే వీయలేదు నా శాంతి థియేటర్ అంటే వీయలేదు

ఏదైనా ఎందుకు కాదు మనకు నాకే నా అవసరమే కదా అవసరమే టైం పడుతుంది లోకేష్ ఎట్లు పెట్టుకుంటాడు లంజ కొడుకోడు మనమైతే దానిలో ఆ విషయం అయితే మనం అయితే ఆపోయిట్ మీరు చెప్పినట్లు బుద్ధ మూసుకుంటా ఎట్లా ఎట్లా ఇప్పిస్తారు నువ్వు కార్ది నేనెవరు ఏపిచ్చే కదా స్టేర్ రోడ్ వేస్తున్నారు సినిమా సరే ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా కాదన్నా స్టేర్ రోడ్ సినిమా వేస్తున్నారు పర్మిషన్ లేదు కదా ఎట్లా ఇప్పిస్తావు నువ్వు నేనే వర్నే ఏపిచకే నాకు సంబంధం లేదు సరే వా వా బుగ్గ పిస్తా జోడి ఆ సినిమా గోయవాన నేను ఆడదు సినిమా ఆడదు సినిమా ఆడదు ఆ నేను నేనే వర్నే సినిమా ఆడదు ఇప్పుడు ఓకేనా సరే మనం ఏం మాట్లాడుకున్నాం బుక్క పక్కిల అంచి కొడుకు లొకేషన్ గురించి మాట్లాడతాడా సార్ గురించి మాట్లాడతాడు బుక్క పక్కిల అంచి కొడుకో సినిమా ఆడదు

గురించి మాట్లాడతాడా చెప్పుకో సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో ఆడదు మనకి ఏంది లొకేషన్ గురించి మాట్లాడితే ఊరుకుంటామంది ఏంది ఆడు సినిమా సినిమా సినిమాడు పంపించి అందరినీ